ఇవాళటి నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నది. హిందువులకి నవరాత్రి అంటేనే చాలా పవిత్రమైన పండగ, చాలా పవిత్రమైన రోజు. ప్రతి ఒక్క రోజు అమ్మవారికి పూజ చేస్తాం. ఇది మన హిందూ ధర్మంలో ఒక మంచి పద్ధతి. ఒకవైపు హిందువులలో ఏ విధంగా పండగ మనం జరుపుకోవాలి, ఎంత గ్రాండ్గా జరుపుకోవాలని ఆలోచన ఉంటుంది. ఇంకోవైపు మన అక్క చెల్లెలు, మన ఆ, అబ్బాయిలు అందరు కూడా ఎక్కడైనా మంచిగా దాండియా కార్యక్రమం అయితే అక్కడ పోయి మనం ఆడుకుంటాం, అక్కడ కూడా మనం పూజ చేసుకుందామని ఒక మంచి ఆలోచన ఉంటుంది. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క దాండియా ఈవెంట్ చేపించే వాళ్ళకి మేము రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం, అయ్యా హిందువులకే ఇన్వాల్వ్ చేయి, హిందువులకే ఎంట్రీ, వేరే వాళ్ళకి ఎంట్రీ ఇయ్యకు. చాలా వరకు లవ్ జిహాద్ లవ్ జిహాద్ ఆ పేరు పెట్టుకొని ఆ, చాలా మంది అక్కడ వస్తారు, మా హిందూ అక్క చెల్లెల్ని టార్గెట్ చేస్తారు, హిందూ పేరు చెప్పి ట్రాప్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, కొద్ది జాగ్రత్త అని ప్రతి ఈవెంట్ చేసే వాళ్ళకి మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం. పోయి సంవత్సరం అయితే ఒక దాండియా ప్రోగ్రాంలో పోయి మా కార్యకర్తల్ని దాడి కూడా చేసినారు, కొంతమంది పట్టుకున్నారు, మా కార్యకర్తల పైన కేసులు కూడా అయింది. కానీ ఇవాళ ఒక పోస్ట్ నా దగ్గర వచ్చినది. రాయదుర్గం పోలీస్ స్టేషన్ లిమిట్లో నాలెడ్జ్ సిటీ, అక్కడ ఒక పబ్ ఉన్నది. ఆ పబ్లో ఈ ఈ నెల అంటే ట్వంటీ సెవెన్ రోజు వన్ డే ఒక కార్యక్రమం పెట్టిండు. హాజీ మొహమ్మద్ ఈయన పేరు. ఆ కార్యక్రమం ఏ విధంగా పెడుతుందంటే, ఇవాళ మనం నవరాత్రి చాలా పుణ్యమైన ఇది ఒక పేరు, నవరాత్రి రోజు అంటాం మనం. కానీ ఈయన ఏం పేరు పైన ఒక ఈవెంట్ పెట్టుకుండు, నాటి రాత్రి అని పెట్టే కార్యక్రమం ఎవడున్నారు, ఒక ముస్లిం. అంటే ఇది హిందువులకి ట్రాప్ లేకపోతే ఏమున్నది? నేను కమిషనర్ గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి ప్రోగ్రాం పైన ప్రత్యేకంగా మీ దృష్టి ఉండాలి. ఎందుకంటే ఇవాళ ఉన్న హిందువులు ఊరుకోయేది, చూసేది, గమ్ముగా కూసేది ఎట్లాంటి ఇప్పుడు హిందువులు లేరు. ఇప్పుడు హిందువులు ఏ విధంగా మా ధర్మం పైన, మా అక్క చెల్లెల పైన ఎవరైనా వస్తే ఏ విధంగా ఆయనకి జవాబు ఇవ్వాలని మా హిందువులు కూడా తయారు అవుతున్నారు. కానీ ఈ ప్రోగ్రాం చేసే వాడిపైన మీరు యాక్- యాక్షన్ తీసుకోవాలి. ఆ స్క్రీన్ షాట్ ఆయన ఏ విధంగా ఆ సోషల్ మీడియాలో ప్రచారం చేసిండు, నేను కమిషనర్ గారు నేను మీకు కూడా వాట్సాప్ పరంగా నేను అది పెడుతున్నాను. అదేవిధంగా రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు కూడా నేను ఈ మొత్తం మ్యాటర్ ఆల్రెడీ పెట్టించినాను, మీరు కూడా చూడండి. కానీ ఇది హాజీ మొహమ్మద్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసి అసలు ఎన్ని ప్లేసెస్లో అయినా ఇట్లాంటి ప్రోగ్రామ్ ప్లాన్ చేసిండు, పోయే సంవత్సరం కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్ చేసిండా అంటే ఆల్రెడీ నాటి రాత్రి అని పెట్టుకొని మళ్ళా బియర్ తాగొచ్చు అంట, ఆ, ఏదేదో చేయొచ్చంట. ఈ విధంగా ఆయన ఒక పోస్ట్ అయితే పెట్టిండు. నేను కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, హిందువులకి ఒక పవిత్రమైన రోజు నవరాత్రి. ఇవాళటి నుంచి తొమ్మిది రోజు వరకు చాలా అంటే చాలా పవిత్రమైన ఉండి పూజా కార్యక్రమం చేసుకుంటాము. కానీ ఈ నవరాత్రి రోజు ఈ తొమ్మిది రోజులు ఎట్లాంటి కూడా సంఘటన జరగవద్దని నేను కమిషనర్ గారికి, డీజీపీ గారికి కొద్దిగా ప్రత్యేకంగా సోషల్ మీడియాలో కానీ ఈ పబ్ బార్ల పైన మీరు దృష్టి పెట్టాలని నేను కమిషనర్ గారికి, డీజీపీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.